నమస్తే అండి, నేను రజాక్. జనసేన పార్టీ కార్యకర్తలకి good news, good news, good news ఏంటంటే, pawan kalyan గారు పిఠాపురం నుంచి పోటీ చేస్తున్నారు కదా, చేస్తున్న నేపథ్యం మనం చూస్తున్నాం. అయితే బ్యాలెట్ నమూనా అయితే బయటకు వచ్చింది. సో బ్యాలెట్ నమూనా మనం చూసుకుంటే కనుక కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి పిఠాపురం నియోజకవర్గం కొణిదెల pawan kalyan గారి గుర్తు గాజు గ్లాసు గుర్తు. ఈవీఎంపై 4వ నెంబర్పై నొక్కి అఖండ మెజారిటీతో pawan kalyan గారిని గెలిపిద్దాం అని చెప్పేసి ఒక జనసేన పార్టీ అయితే ఒక అఫీషియల్ స్టేట్మెంట్ని అయితే రిలీజ్ చేసినటువంటి పరిస్థితి. గుర్తుపెట్టుకోండి, గుర్తుపెట్టుకోండి, గుర్తుపెట్టుకోండి. ఇప్పటి వరకు ప్రచారం చేసింది వేరు, ఇకపైన ప్రచారం చేయాల్సింది వేరు. జనసేన పార్టీ అధ్యక్షుడు pawan kalyan గారు తన యొక్క సింబల్, అదేవిధంగా తన యొక్క ఫోటో ఉంటుంది. అది వచ్చేసి ఈవీఎం ఏదైతే ఉంటుందో బ్యాలెట్ నమూనా. సో ఆ ఈవీఎంలో బ్యాలెట్ నమూనా ప్రకారం చూస్తే కనుక నాలుగో నెంబర్పై గుద్ది అఖండ మెజారిటీతో pawan kalyan గారిని గెలిపించండి అని చెప్పేసి ఇప్పటి నుంచి ప్రచారం చేయాలి. మళ్ళీ చెప్తున్నా, ఈవీఎం బ్యాలెట్ నెంబర్ వచ్చేసి 4, నెంబర్ 4. సో 1 2 3 ఎవరో వచ్చి ఉంటే అవన్నీ పక్కన పెట్టేస్తే 4వ నెంబర్ మాత్రమే మనకు కనిపించాలి. పిఠాపురంలో ఎవరికి చెప్పినా సరే 4వ నెంబర్ అనే వాళ్ళకి గుర్తుండాలి. ఈవీఎంలో చూస్తే 4వ నెంబర్ తప్ప ఇంకొక నెంబర్ కనిపించడానికి వీలు లేదు అనే స్థాయిలో ఇప్పటి నుంచి ప్రచారం చేయాలా. 4 4 4. సో 4వ నెంబర్ మాత్రమే పిఠాపురంలో జనసేన పార్టీ అధ్యక్షుడు pawan kalyan గారు మీరు అఖండ మెజార్టీతో గెలిపించాలంటే బ్యాలెట్ బాక్స్ మీద, అంటే ఈవీఎం దాని మీద 4వ నెంబర్ మీద జనసేన పార్టీ అధ్యక్షుడు pawan kalyan గారి ఫోటో ఉంటుంది. అదేవిధంగా గాజు గ్లాసు గుర్తుంటుంది. సో ఆ గాజు గ్లాసు గుర్తు మీద నొక్కి ప్రెస్ చేసి అఖండ మెజారిటీతో pawan kalyan గారిని గెలిపించాలి. సో మళ్ళీ ఇప్పుడు నుంచి చెప్పండి, ఈ 4వ నెంబర్ అనేది ప్రజల్లోకి విస్తృతంగా వెళ్ళాలా, ముఖ్యంగా పిఠాపురం ప్రజలందరికీ కూడా తెలియాలా. 4వ నెంబర్ అనగానే pawan kalyan గుర్తొచ్చే విధంగా ఇప్పటి నుంచి ప్రచారాలు చేయాలా.